మున్సిపల్ ఎన్నికలు వనపర్తి కాంగ్రెస్లో సెగలు పుట్టిస్తుంది. ఇప్పటికే గ్రూపు రాజకీయాలతో సతమతమవుతున్న అధికార పార్టీలో మరో వర్గపోరు తెరలేచింది. తాజాగా మున్సిపల్ ఎన్నికల్లో చైర్పర్సన్ చైర్పర్సన్ పదవి అనర్హులకు కేటాయించారని మూడో వార్డు కౌన్సిలర్ చీర్ల రజని ఆరోపించారు. ఇక స్థానిక ఎమ్మెల్యే మేఘారెడ్డి అసలైన కాంగ్రెస్ నేతలకు అన్యాయం చేస్తున్నారని ఆరోపించారు. కౌన్సిలర్ పదవికి పార్టీకి రాజీనామా చేసిన వనపర్తి మున్సిపల్ మూడో వార్డు కౌన్సిలర్ చీర్ల రజని దంపతులతో మా ప్రతినిధి Narendrachari face to face.
Cheerla Rajani Chander ఇప్పుడు వనపర్తి జిల్లా కేంద్రంలో పూర్తి స్థాయిలో ఇద్దరు పేరే వినిపిస్తుంది. ఇందుకు ప్రధాన కారణం ఇక్కడ మున్సిపల్ చైర్మన్ చైర్పర్సన్గా పదవిగా ఇక్కడ మరొకరికి దక్కడంతో ఇప్పుడు ఈ ఇద్దరు సీనియర్ కాంగ్రెస్ పార్టీ నేతలందరూ ఇద్దరు కూడా రాజీనామా చేయడం జరిగింది. దీంతో ఇప్పుడు వనపర్తిలో రాజకీయ రగడ కొనసాగుతుంది. వాస్తవ వనపర్తికి సంబంధించి కూడా రాజకీయంగా వీళ్ళు ఎందుకు దూరం అయ్యారు, అసలు రాజీనామా చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అనే దానిపైన చీర్ల రజని అలాగే చీర్ల చందర్ మనతో పాటు ఉన్నారు. వారిద్దరు మాటలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఏం జరిగింది అసలు? మీకు పార్టీకి రాజీనామా చేశారా, పార్టీతో పాటు పదవి కూడా రాజీనామా చేశారా, ఏం జరిగిందమ్మా?
కాంగ్రెస్ పార్టీ నుంచి నేను మూడో వార్డుగా అభి అభ్యర్థిగా పోటీ చేసి నేను భారీ మెజారిటీతో గెలిచాను, గెలిపించారు నన్ను నా మూడో వార్డు ప్రజలు. సారు ఎమ్మెల్యే గారు మాకు చైర్పర్సన్ పదవికి అవకాశం కల్పిస్తామని మాటిచ్చినందుకే నేను నిలవడం పోటీ చేయడం జరిగింది. చివరి నిమిషంలో సారు మాట తప్పిండు, మాకు మాట ఇచ్చిండందుకే నేను నామినేషన్ వేయడం జరిగింది. చివరి నిమిషంలో ఒక పది నిమిషాల ముందు మాట తప్పాడు. అందుకే నాకు చాలా బాధ అనిపించిందండి. ఎందుకంటే నేను చైర్పర్సన్ ఇస్తాడని ఒక మా రెండు సంవత్సరాల నుంచి నా భర్తకు మాట ఇచ్చి చెప్పిండు, మీకు అవకాశం ఖచ్చితంగా కల్పిస్తాను, చైర్పర్సన్ అవకాశం ఖచ్చితంగా నీవు నామినేషన్ వేయమ్మా అని నా భర్తకు చెప్తే నేను నామినేషన్ వేయడం జరిగింది. నా ప్రజలు నేను నన్ను నమ్మి భారీ అంటే వనపర్తి జిల్లాలోనే నేను భారీ మెజార్టీతోనూ గెలుపొందాను. చివరి చైర్పర్సన్ అవకాశం ఇస్తా ఇస్తా అని చెప్పుకుంటూ వచ్చి చివరి నిమిషంలో మాట తప్పిండండి. ఆ బాధాకరమైన పరిస్థితిలో నేను చాలా బాధపడి నాకు ఆ సమయంలో ఏం చేయాలో అర్థం అవ్వలేదు. చాలా మనసు బాధ అనిపించి నేను నా పదవికి రాజీనామా చేసి ఆర్డీఓ గారికి ఇచ్చేయడం జరిగింది.
ఓకే, ఇప్పుడు ఏమంటుండే ఎమ్మెల్యే మీరు కలిశారా? కలిస్తే ఏమంటుండే ఎమ్మెల్యే ఎవరు అసలు?
ఎమ్మెల్యే గారు నాకు మాకేం కలవలేదండి ఇప్పటివరకు అయితే, చేయలేదు, అసలు కలవలేదు.
మీతో ఏమైనా సంప్రదింపులు చేశారా?
మాకు మా దగ్గర ఏ సంప్రదింపులు కూడా జరగలేదు. మేము పార్టీకి కూడా రాజీనామా చేయడం జరిగింది. పదవికి చేసాము, పార్టీకి కూడా చేసాము.
ఒకవేళ అధిష్టానం మీకు ఏమన్నా సూచనలు ఇచ్చి మరి పార్టీలోకి రావాలంటే మీరు వెళ్తారా?
ఇంక ఇప్పుడు మేమున్న పరిస్థితిలో మేము అంత ఆలోచించుకోలేదండి. ఎందుకంటే మేము మాతో పాటు వార్డు ప్రజలు కూడా ఎంత బాధపడుతున్నారు చూడండి. వాళ్ళు మమ్మల్ని నమ్మి వాళ్ళు చైర్పర్సన్ అయ్యి వస్తుంది మా వార్డు ఆమె అని వాళ్ళు ఎంతో సంతోషంతో నన్ను నా కోసం వెన్నంటూ ఉండి కృషి చేసి వాళ్ళు రాత్రింబవళ్ళు మాతో పాటు నిద్ర మానేసి తిండి మానేసి మా కోసం తిరిగి వాళ్ళు నన్ను గెలిపించారు. వాళ్ళు నువ్వు ఈడేం టెన్షన్ పడకోదినమ్మా, మీరు అక్కడ చూసుకోండి అని. అక్కడ మాకు మాట ఉంది, మేము మేము ఇక్కడనే కృషి చేస్తామని మేము అక్కడ నమ్మకం పెట్టుకొని మేము ఇక్కడ పని చేసాం. చేసి గెలిపించుకొని పోవడమే మా బాధ్యతగా మేము ఇక్కడ గెలిచి వెళ్ళాము. ఇంకా అక్కడ ఏం సమ్ ఏం సమస్య ఉండదు అనుకున్నాం, కానీ మాకు ఎమ్మెల్యే ఇంత మాట ఇచ్చి ద్రోహం చేస్తాడని అనుకోలేదండి. చాలా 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 బాధలో ఉన్నాం మేము. ఇంకా ఏం నిర్ణయాలు ఆలోచించుకోలేదు మేము.
అలాగే చీల రాజీని భర్త చంద్ర కూడా మనతో పాటు ఉన్నారు. చెప్పండి, మీరు జరిగిన అన్యాయం ఏంటి? అసలు మీకు ఎప్పటి నుంచి హామీ ఇస్తూ వస్తున్నారు? ఈ ఎలక్షన్ కంటే ముందు నుంచి హామీ ఇస్తున్నారు. ఎలక్షన్
మేఘారెడ్డి గారు ఎమ్మెల్యే గారికి ఇచ్చిన తర్వాత తర్వాత కూడా మాకు ఖచ్చితంగా నీకు వచ్చే రాబోయే మున్సిపల్ ఎలక్షన్స్ చైర్పర్సన్ అవకాశం ఖచ్చితంగా నేను నేను కూర్చోబెడతానని నాకు మాట ఇచ్చిన మాట వాస్తవం అన్న. ఇది ఆన్ రికార్డ్ అనేది. ఇది మెగా ఎమ్మెల్యేగా మేఘారెడ్డి వివరణ అడిగినా మీకు అదే చెప్తానన్న. అది గత రెండు సంవత్సరాల నుంచి కూడా మనకి ఇదే మాట చెప్పుకుంటూ చెప్పుకుంటూ పోతా అంటే బిఫోర్ ఇవన్నీ రిజర్వేషన్స్ అన్న, రిజర్వేషన్స్ కాకముందు కూడా మనకు కంటిన్యూగా మనకే చెప్తా పోయినా అన్న. దాని తర్వాత కూడా మనకి ఏంటంటే రిజర్వేషన్ వచ్చిన తర్వాత లేడీ రిజర్వేషన్ అన్న. దాని తర్వాత కూడా మేము పోయి అడిగామన్న, అన్న ఇప్పుడు మా మాకైతే మాట ఇచ్చారు కదా, ఇప్పుడు లేడీస్ రిజర్వేషన్ కదా, ఒకవేళ మీరు ఖచ్చితంగా మీరు ఖచ్చితమైన హామీ ఇస్తేనే నేను నా భార్య నిలబెట్టాలని మాట మాట్లాడడం జరిగింది. ఒక్క దఫాలు కదన్న, నాలుగు దఫాలుగా, నాలుగు దఫాలు సుదీర్ఘంగా, మామూలుగా పోయి అన్న అని రాలేదన్న, సుదీర్ఘంగా చర్చించినాం. చర్చించిన తర్వాతనే ఆయన ఏం చేసాడు, మాకు టర్మ్స్ అండ్ కండిషన్ చెప్పారు. దాని ప్రకారంగా నేను అన్ని అన్ని దానికి ఓకే అన్న. అన్ని అయిపోయిన తర్వాత గో హెడ్, నువ్వు ఖచ్చితంగా మీ మిస్సెస్ నిలబెట్టు, నేను ఖచ్చితంగా అవకాశం కల్పిస్తానన్న మాట వాస్తవం అనేది. నాలుగు దశలు చర్చించిన తర్వాత ఆయన ఏం చెప్పాడు, ఖచ్చితంగా విల్లింగు, నేను ఖచ్చితంగా గో హెడ్ అని చెప్పిన మాట వాస్తవం అన్న. ఇది కూడా ఆన్ రికార్డ్. ఇన్ని చేసి ఇన్ని చేసి రోజు నీకిస్తా నీకిస్తా నీకిస్తా, ఎక్కడ నన్ను ఏ ఏ ఒక్క one percent zero zero one percent కూడా నమ్మ అంటే ఆ నమ్మకము లేకుండా నన్ను నన్ను చూశాడన్న. కానీ ఈ రోజున్న పరిస్థితుల్లో ఇంత నమ్మకం దూరం చేసి తడిగుడ్డతో కోసం బాధతోటి మేము కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసిన మాట వాస్తవమే. కానీ మేము ఏ పార్టీలో కూడా మేము చేరబోమన్నా, మేము ఖచ్చితంగా మేము ప్రజల మధ్యలో ఉంటాం. ఈ యొక్క డెబ్బై సంవత్సరాలు ఎట్లయితే మేము ప్రజల కొరకు పనిచేసామో ఇప్పుడు కూడా మేము ప్రజల మధ్యలో ఉంటాం. ప్రజల కొరకు ఏ సమస్య ఉన్నా ఏదున్నా కానీ ప్రజల పోరా ప్రజల పక్షం మేము పోరాటం చే పోరాటం చేసుకుంటూ ముందుకు వెళ్తామన్నా. ఇది మన చాలా బాధాకరం అవుతున్నా
అదే ఈ ప్రాంతంలో చదువుకున్న వ్యక్తి రేపు సీఎం సీట్లో ఉన్నారు.
అవును
ఆయనకు పార్టీ పరంగా కానీ మిగతా ఇక్కడ జరుగుతున్న దానిపైన ఏం చెప్పదలుచుకున్నారు?
అన్న. నేను సీఎం రేవంత్ రెడ్డి గారు ఒకటే అడగదలుచుకున్నాను అన్న, మీ మీరు వచ్చిన తర్వాతనే కాంగ్రెస్ పార్టీ స్ట్రాంగ్ అయింది, మీరు వచ్చి మీ సారథ్యంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డది. కానీ ఈడ ఏమవుతుందంటే వనపర్తిలో ఆయనకు దాదాపుగా ఇంచు ఇంచు తెలుస్తాను. కానీ ఇక్కడ ఏమవుతుందంటే కేవలం డబ్బున్నలను, ఎవరైతే డబ్బు ఉందో, ఎవరైతే అది ఉందో, ఎవరైతే గ్రూప్ రాజకీయం చేస్తారో వాళ్ళు కేవలం ఈ డబ్బు కొరకు రాజకీయాలు చేస్తున్నాను. డబ్బు కానీ ఓనమాల తెలంగాణలో కూడా పదవులు ఇస్తున్నాను. ఇది ఎంతవరకు న్యాయమన్న రేవంత్ అన్న గారు కూడా మేము ఒక్కడే అప్పీల్ చేస్తున్నామన్న, మీరు గుర్తించండి.
ఇది మనం చూస్తున్నాం వనపర్తిలో చీర్ల చందర్కు సంబంధించిన కుటుంబం దాదాపుగా డెబ్బై ఏళ్ళ నుంచి కూడా ఇక్కడ రాజకీయాల్లో ఉంది. అది కూడా ఒకే పార్టీ కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తూ వస్తున్నారు. అయితే తమ కుటుంబం డెబ్బై ఏళ్ళ చరిత్ర కలిగినటువంటి తమ కుటుంబాన్ని ఎదగనీయకుండా ఎమ్మెల్యే ఆయన వర్గం కలిసి పన్నిన కుట్రలో భాగంగానే తమకు చైర్పర్సన్ పదవి రా దక్కలేదని చెప్పేసి కూడా చిర్ల చందర్ కుటుంబం ఆరోపిస్తున్నారు. దాంతోపాటు వనపర్తి అంటేనే రాజకీయాలకు అతీతంగా ఇక్కడ గతంలో రాజకీయాలు కొనసాగేవి. కానీ ఇప్పుడు మాత్రం పూర్తి స్థాయిలో రాజకీయాల విభేదాలు మాత్రం కొనసాగుతాయి. ముఖ్యంగా అధికార కాంగ్రెస్ పార్టీలోనే ఎప్పటి నుంచో వైపు చిన్నారెడ్డి, మరోవైపు ఎమ్మెల్యే వర్గంగా విడిపోయి కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ బలంగా ఉన్న సందర్భంగా పూర్తి స్థాయిలో కూడా ఇలాంటి చీలికలు రావడం, అంటే పదవి విషయంలో చీలికలు రావడం, రాజీనామాలు చేయడం కూడా రాజకీయంగా పూర్తి వనపర్తిలో ఒకవైపు మలుపు తిప్పే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా ఇక్కడి నుంచి వెళ్ళినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వనపర్తిలో జరుగుతున్న కాంగ్రెస్ కుమ్ములాటలపైన పూర్తి స్థాయిలో దృష్టి దృష్టి సారించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. శ్రీనివాస నంద్రచారి, hmtv, మహబూబ్ నగర్.